అత్తమ్మ, ఈరోజు నాకు ఎంత మంచి కల వచ్చిందో తెలుసా? ఇంతకీ ఏం కల వచ్చిందే? కలలో యమధర్మరాజు వచ్చారు అత్తమ్మ. యమధర్మరాజు వచ్చి మీ అత్తమ్మ చాలా మంచిది కదమ్మా అని అడిగారు. అవునా, ఇంకా ఏం చెప్పారు యమధర్మరాజు? మా అత్తమ్మ మంచిదైతే తీసుకెళ్ళిపోతారా ఏంటి అని అడిగాను. తీసుకెళ్ళడానికి కుదరదు అని చెప్పాను అత్తమ్మ. అవునా, ఇంకా ఏమన్నారే? నాకేం తెలుసు, మీరే కదా తెల్లారిపోయింది లేయి, వంట పని చూడు, వంటగదిలోకి వెళ్ళు వెళ్ళు అని చెప్పి నన్ను నిద్ర లేపేశారు. అయినా ఈ మధ్య నీకు చాలాసేపు నిద్రపోవడం అలవాటైపోతుంది. ఇంట్లో పనులన్నీ మానేసుకొని ఎంతసేపు నిద్ర నిద్ర అంటున్నావు. కలల సంగతి పక్కన పెట్టి వెళ్ళి వంట రూమ్లో వంట పని చూసుకోపో. కల వచ్చిందంట కల. ఎందుకు యమధర్మరాజు ఏం చెప్పాడు? ఏమే, కొంచెం టీ పెట్టుకో, తల పగిలిపోతుంది. అవునా అత్తమ్మ, ఒక్క నిమిషం ఆగండి, మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నట్టున్నారు. ఈ చెత్త తీసుకెళ్లి బయట పెట్టి మీకు టీ పెట్టిస్తాను. కాస్త టీ పెట్టమంటే ఇప్పుడు 5 నిమిషాలు 10 నిమిషాలు అని సాకులు చెప్తుంది. దీనికి చెప్పడం కంటే నేను పెట్టుకోవడమే మంచిది. పైకేమో అత్తకు సేవలు చేస్తుంది, అత్తకు సేవలు చేస్తుందని జనాల దగ్గర ఓ అని గొప్ప పేరు ఒకటి. అడిగిన వెంటనే ఏం చేసి పెట్టదు, చేసేది ఏం లేదు, ఏం లేదు. జనాల దగ్గర మాత్రం అత్త సేవ, అత్త సేవ, అత్త సేవ అని ఇది ఒక పేరు ఒకటి. నేను పెట్టుకొని తాగడం తప్ప ఇక్కడ ఏముంది? అలా గేటు దగ్గరికి వెళ్ళి చెత్త పెట్టి వస్తానని చెప్పానో లేదు, అంతలోకే ఆగలేకెళ్ళి టీ పెట్టేసుకుంటుంది. ఈమెకి కోడలు కాదు, ఆ రోబోలో చిట్టి లాంటిది ఒకదాన్ని సెట్ చేసేసామంటే నోట్లో మాట నోట్లో ఉండగానే చేసి పెట్టేస్తది. ఏం అత్తలురా బాబు.